మేడం అడగనా?
మీరు మాట్లాడండి, ఇంట్రొడక్షన్ ఇచ్చేసి.
Human Rights protection cell తరఫు నుంచి మన ఉమెన్స్ డైరెక్టర్స్ అయినటువంటి ఉమెన్స్ అందరూ ఉన్నారు, ముఖ్య అతిథులు, అధ్యక్షులు. అయితే మన ఈ సొసైటీలో ఈ సెల్ ఫోన్ వల్ల మరియు టీవీ సీరియల్స్ వల్ల అలాగే సినిమాల వల్ల కుటుంబాలు అలాగే పబ్లిక్ అలాగే విద్యార్థులు అందరూ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, ఏ విధంగా వారి యొక్క స్థితిగతులు వారి యొక్క పద్ధతులు ఎలా మారుతున్నాయి ఏంటనేది మేడం గారిని అడిగి తెలుసుకుందాం.
మైక్ అక్కడ మైక్ వద్దండి.
మాట్లాడండి, మాట్లాడండి. మేడం, ఇప్పుడు సెల్ ఫోన్ వల్ల విద్యార్థులు కానీ అలాగే పిల్లలు కానీ ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
మైక్ మీ దగ్గర ఉంచండి.
అందరికీ నమస్కారం అండి.
మైక్ ఇచ్చాను, మైక్ ఇచ్చాను ఆల్రెడీ. మైక్.
అందరికీ నమస్కారం అండి. ఈ మొబైల్స్ వల్ల చాలా జనరేషన్ అంతా కూడా చాలా వరకు పాడైపోతుంది. మెయిన్ ఏంటంటే పిల్లలు మొబైల్‌కి అడిక్ట్ అయిపోయి, చదువులు మానేసి, ఒకవేళ చదువుకునే పిల్లలైనా సరే మొబైల్‌కి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. యూట్యూబులు చూడడం, ఇన్‌స్టాగ్రామ్స్‌లో రీల్స్ చేయడం, ఇట్లాంటివి చేసి వాళ్ళ లైఫ్‌ని స్పాయిల్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏ స్టేజ్‌కొస్తున్నారంటే చదువు మానేసి ఇదే పని మీద ఉండే ఉండే పరిస్థితి వచ్చేస్తుంది. పేరెంట్స్ చెప్పినా కూడా వినిపించుకోలేనంత పొజిషన్‌లోకి వాళ్ళెళ్ళిపోతున్నారు. పేరెంట్స్ కొంచెం తప్పుకున్నారు అనంటే ఏదో ఒక పక్కకెళ్ళిపోయి మొబైల్స్ చూడటం, లేపోతే ఆడపిల్లలైనా సరే ఇన్‌స్టాలో రీల్స్ చేయడం, ఇట్లా చేస్తున్నారండి. ఇక సీరియల్స్ జోలికొస్తే పెద్దవాళ్ళైనా, ముసలివాళ్ళైనా ఎవరైనా కూడాను ఈ సీరియల్స్ గోలలో పడి పిల్లల్ని పట్టించుకోవడం మానేస్తున్నారు. 90% అందరూ కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు. ఇంట్లో అసలు కనీసం పొయ్యి మీద అన్నం పెట్టామేమో, అన్నం మాడిపోతుందేమో అనే పరిస్థితి కూడా లేకుండా సీరియల్స్ చూస్తా కూర్చుంటున్నారు. సో, ఏంటంటే సీరియల్స్ అయినా, టీవీ అయినా ఏదైనా చూడొచ్చు, కాదని నేను అనట్లా. కాకపోతే ఏంటంటే మనం కొంచెం స్పృహలో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఒక పక్కన కనిపెట్టుకుంటూ, ఇంకో పక్కన మన పని మనం చేసుకోవాలి. పిల్లల్ని గాలికొదిలేసి మనం సీరియల్స్ చూద్దాము, టీవీలో మూవీస్ చూద్దాము అట్లా చేయకూడదు.
వాళ్ళకి పట్టించుకుంటూ ఉండాలి అస్తమానం
ఆపండి. ఇప్పుడు సీరియల్స్ ఉన్నాయి, చాలా వరకు టీవీలో సీరియల్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా పగలు, ప్రతీకారాలు, కుట్రలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడాలు, క్రూయాలిటీగా ఉంటున్నాయి అవి. దానివల్ల కుటుంబాల మీద పడే ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
కుటుంబాల మీద చాలా ఎఫెక్ట్ పడుతుందండి. చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. మెయిన్ ఏంటంటే పెద్దవాళ్ళు క్రూయల్‌గా తయారవ్వడం అట్లా ఉంచి, పిల్లల్ని కూడా లాగుతున్నారు. విలన్స్ క్యారెక్టర్‌లో పిల్లల్ని కూడా పెడుతున్నారు. ఆ పెట్టడం వల్ల ఏమవుతుంది? నెక్స్ట్ జనరేషన్ కూడా పాడైపోతుంది. మన జనరేషన్ పాడవడం కాకుండా నెక్స్ట్ జనరేషన్ కూడా పాడైపోతుంది.
అయి అట్లా పిల్లల్ని మెయిన్ ఏంటంటే మంచిగా చెప్పాలి, మంచిగా తయారు చేయాలి పిల్లల్ని.
ఇప్పుడు చాలా వరకు పోలీస్ స్టేషన్లోను కోర్టుల్లోనూ మహిళా సమస్యలు ఎక్కువైపోతున్నాయి. కుటుంబ సమస్యలు 498 కానీ, డొమెస్టిక్ వైలెన్స్ కానీ, అలాగే మనోవర్తి కేసులు కానీ ఎక్కువ భార్యాభర్తల కేసులు అయితే కుప్పలు కుప్పలుగా ఉంటున్నాయి. అవి రావడానికి ఏంటి ముఖ్య కారణం? మీకు తెలిసిన ఒపీనియన్ చెప్పండి.
భార్యాభర్తల కేసులు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం లేకపోవడం. ఇప్పుడు ఒక అమ్మాయి ఎళ్లి ఇంకొక అబ్బాయితో మాట్లాడితే, అది అతను ఏం చేస్తాడు, అదిగో తనతో మాట్లాడుతుంది అని చెప్పి ఒక తప్పుగా క్రియేట్ చేసుకొని తప్పుగా ఆలోచనలు. అదే అబ్బాయి ఎళ్లి ఇంకొక అమ్మాయితో మాట్లాడితే అక్కడ కూడా తప్పుగా క్రియేట్ చేసుకుంటున్నారు. అలా క్రియేట్ చేసుకోకుండా ఒకరి మీద ఒకరికి ఫస్ట్ నమ్మకం ఉండాలి. ప్రేమున్న చోట అనుమానం ఉంటదంటారు. అనుమానం కాదు, నమ్మకం ఉండాలి ప్రేమున్న చోట. ఆ ప్రేమున్న చోట నమ్మకం ఉందనుకోండి, జీవితం చాలా బావుంటది. లేదు అనంటే ఇంట్లో క్రమేపా చిన్న చిన్న సమస్యల నుంచి ఆ సమస్యలు పెరిగి డైవర్స్ వరకు వెళ్ళిపోతాయి. అది.
ఇప్పుడు ఈ సొసైటీలో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఒక బండికి రెండు ఎద్దులు లాంటి వాళ్ళు. ఎక్కువగా ఎవరు అండర్స్టాండింగ్ చేసుకోవాలి? ఉమెన్స్ని భర్త అండర్స్టాండింగ్ చేసుకోవాలా, భర్తని భార్య అండర్స్టాండింగ్ చేసుకోవాలా?
ఇద్దరు ఒకరికొకళ్ళు అండర్‌స్టాండింగ్ చేసుకోవాలండి. కాకపోతే పెళ్ళైన ఫస్ట్ ఒక 2, 3 ఇయర్స్ భార్యకి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎవ్వరైనా కూడాను. భార్యకి ఇంపార్టెంట్ ఇస్తే ఆ జీవితం చాలా బావుంటది. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్‌ని వాళ్ళందరిని వదిలేసుకొని వస్తుంది కాబట్టి, ఇక్కడ తను అందరిలో కలవడానికి మాక్సిమం ట్రై చేస్తది. ఆ సపోర్టింగు హస్బెండ్ వైపు నుంచి కూడా ఉంటే, అప్పుడు ఆ అమ్మాయి ఇంకా బాగా కలిసిపోయి జీవితం ఈళ్ళిద్దరూ బావుంటారు ఫస్ట్. ఈళ్ళిద్దరూ బావుంటే ఎంటైర్ కుటుంబం బావుంటది.
ఇంకొక చిన్న ప్రశ్న, ఈ టీవీ సీరియల్స్ వల్ల భర్త ఇంటికి రావడము, భార్యలు పట్టించుకోకపోవడం, ఆ సీరియల్ ఎఫెక్ట్లో పడిపోయి భర్తల్ని నెగ్లెక్ట్ చేయటము, అలాగే సెల్ ఫోన్ వ్యసనానికి ఎడిక్ట్ అయిపోయి కొంతమంది కుటుంబ వ్యవహారాల్ని పట్టించుకోకపోవడం వల్ల జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎలా ఉంటున్నాయి అసలు?
ఏవండీ? మల్టీ పట్టించుకోకపోవడం వల్ల అంటే చాలా గొడవలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువుంటాయండి. టీవీ సీరియల్ చూసుకుంటా వచ్చిన వాళ్ళకి బయట నుంచి వచ్చిన హస్బెండ్ ఏం కోరుకుంటాడు? ఒక గ్లాస్ మంచినీళ్ళు కోరుకుంటాడు. తనేమి వచ్చిన వెంటనే నాకు భోజనం పెట్టేయని చెప్పేసి అనడు కదా! ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వాలి. మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత తను ఫ్రెష్ అయ్యే వరకు తను టీవీ చూడొచ్చు. తర్వాత తను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అప్పుడు భోజనం ఈలోపు తన సీరియల్ అయిపోద్ది. తను ఫ్రెష్ అయ్యి వస్తారు. అలా కాకుండా కనీసం గ్లాస్ మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా అసలు వచ్చాడో లేదో, ఉన్నాడో లేదో అని పట్టించుకోకుండా మానేసి, అలా సీరియల్ అలా చూస్తూ కూర్చుంటే ఇంకా తనకి చిరాకొస్తది. బయట అంత కష్టపడి వచ్చాను కదా నేను, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు. అది క్రమేపా గొడవకి దారితీస్తదండి. ఒక్కసారి దారి తీయదు. క్రమేపా అది లోపల ఏంటంటే ఒకలాంటి బాధ క్రియేట్ అయ్యి, ఆ బాధ ఏంటంటే గొడవలకు దారితీస్తది.
ఇంకొక చిన్న క్వశ్చన్,
ఏమండి తప్పండి? ఆడుకుంటున్నారు.
ఇప్పుడు ఆడపిల్ల డ్రెస్ సెన్స్ ఎలా ఉండాలి ఇప్పుడు సొసైటీలో?
ఆడపిల్ల డ్రెస్సింగ్ సెన్స్ అనేది చేతులెత్తి నా దండం పెట్టేటట్టు ఉండాలండి. ఆడపిల్లని చూసిన వెంటనే దండం పెట్టేటట్టు ఉండాలి చేతులెత్తి. అంతేగాని మనం డ్రెస్ వేసుకున్నాం కదా అని చెప్పేసి వల్గర్గా బిహేవ్ చేసి వల్గర్ డ్రెస్సులు వేసుకుని ఎలా పడితే అలా ఉండకూడదు. మ్యాక్సిమం మీరు మొబైల్స్ క్యారీ చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళ హ్యాండ్లో మొబైల్ ఉంటుంది. ఇది ఎంత వెయిట్ ఉన్నా సరే దీనికి మళ్ళీ పౌచ్ చేసి ఇన్ని రకాల హంగామాలు చేసి మొబైల్ క్యారీ చేస్తున్నాం. చున్నీ ఎందుకు క్యారీ చేయలేకపోతున్నారు?
ప్రతి ఒక్కళ్ళు కూడాను మొబైల్ క్యారీ చేసినంతలాగా చున్నీ ఎందుకు క్యారీ చేయలేకపోతున్నారు? చున్నీ క్యారీ చేస్తే తప్పేంటి మీకు? ఏంటి ప్రాబ్లం? ఇది వరకు ఉన్న పద్ధతులు ఇప్పుడు ఎక్కడున్నాయి?
ఎవరికీ లేవండి.
చున్నీ క్యారీ చెయ్యండి, నలుగురిలోనూ మంచిగా ఉండండి. మనల్ని చూసిన వాళ్ళకి అమ్మ మంచిగా ఉంది అనిపించాలి ఎదురోళ్ళకి.
అంతేగాని ఇష్టానుసారంగా జీన్స్లు, టీషర్ట్లు వేసుకోవచ్చు, వేసుకోవడం తప్పని నేను అన్ను. ఎప్పుడు మన ట్రెండ్ మారిన కొద్దిగా అలా మారుతాం మనం ఉండాలి. కాకపోతే ఏంటంటే స్లీవ్లెస్లు వేసుకుని, షార్ట్లు వేసుకుని, వితౌట్ చున్నీతోటి చిన్న పిల్లల్ని చూస్తున్నాను. వాళ్ళకి వేసే డ్రెస్సింగ్ సెన్స్ ఈరోజు మనం అలా అలవాటు చేస్తే రేపన్న రోజున వాళ్ళు కూడా అలాగే తయారవుతారు.
చాలా ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్. మీ
అమ్మమ్మమ్మమ్మ.
అయిపోయింది కదా.
అయిపోయింది, పరుగు.